Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆవుల విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నేటికి పది సంవత్సరాలు పూర్తి కావడం జరిగిందని, ఈ రాష్ట్రం అప్పట్లాగా ఏర్పడ్డ రాష్ట్రం కాదని, ఎందరో అమరవీరుల కుటుంబాలను సైతం లెక్క చేయకుండా ప్రాణ త్యాగాలు చేస్తే ఈ రాష్ట్రం ఏర్పడిందని, అలాంటి అమరవీరులను ఈరోజు తలుస్తూ జాతీయ జెండాను ఎగురవేయడం ఎంతో గర్వకారణమని, ఇవే వారికి మన మనం ఇచ్చే నిజమైన నివాళులు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు జెడ్పీటీసీ ఇర్పశాంత, పరచూరి రవి, చిలమర్రి మురళి, విజయనాయుడు, సుదర్శన్, సురేష్, థాయిలాండ్ శ్రీను, తోటమల వరప్రసాద్, బండి వేణు, లాలయ్య, కోడిరెక్కల వెంకట్, ముఖ్య కార్యకర్తలు, పార్టీ అభిమానులు తదితరులు పాల్గొనడం జరిగింది.
తల్లి నీరాజనం తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లలు నీ పిల్లలు ప్రణమెల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగె చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మీరు వెలిగించినాక ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, పడిపోయినా పర్వాలేదు.
వాళ్ళు
వీడియో చెప్తాను.
అంతే కదా. గీతాలు ఉన్నాయా? సుధాకర్ వచ్చారు, సూపర్ పాడాడు అక్కడ. టీవీలో ఉందట. ఒక ఐదు నిమిషాలు.